అన్నీ కలిపి పెట్టుకోవాలా?
పసుపు, మెంతి పొడి
పసుపు, మెంతి పొడి, కారం. ఉమ్,
వేసి ఒక కొద్దిసేపు పట్టియాలి అంతా ముక్కలకు.
ఉమ్. మొత్తం ముక్కలకు పట్టియాలి.
ముక్కలు పట్టియాలి. ఇది కొద్దిసేపు ఉంటాయి ఇలా.
పావుగంట ఉంచుకొని పోపుకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా,
ఉల్లిగడ్డ, పుదీనా, మెంతాకు కొంచెం.
మెంతికూర. మెంతికూర కూడా వేయచ్చా ఇలా?
మెంతికూరే మంచిగా ఉంటుంది, పుదీనా తక్కువ.
చేపలు. ఆ,
చేపల కూరలో మెంతికూర ఎత్తే ఏమైందంటే మనం జీలకర్ర మెంతుల పొడి పడతాం చూడు, అట్లా టేస్ట్ వస్తుంది.
ఉమ్,
మెంతికూర ఇంట్లోనే కాదు, మటన్లా చికెన్లా మస్తు టేస్ట్ ఉంటుంది.
ఉమ్. అవునా?
ఇంట్లో వేసుకున్న టేస్ట్ ఉంటుంది.
నూనె ఎంత వేసుకోవాలమ్మా?
కేజీకి ఒక వంద గ్రాములు,
కేజీకి వంద గ్రాములు నూనె వేసుకోవాలి.
వంద కొంచెం అటు ఇటు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు,
మెంతి కూర వేసుకోవాలా? మెంతి కూర ఏ కూరలో వేసుకోవచ్చానే?
ఏ కూరలైనా వేసుకోవచ్చు. పుదీనా అన్నిట్లో వేసుకోరు కానీ మెంతికూర అన్నిట్లో వేసుకోవచ్చు. కూరగాయ కూరలలో కూడా, కూరగాయ కూరలలో.
ఆ,
కాకపోతే ఏంటంటే ఇది మెంతికూర వేస్తే బాగా వేగాలి, మరి ఎగుతుంటుంది.
ఉమ్, మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ వస్తుంది.
బాగా ఫ్రై అయితే టేస్ట్ వస్తుంది. ఇక ఫ్రై కాలేదనుకో ఎగుతూ చేదు చేదు ఉంటుంది. ఇక మళ్ళా దింపే ముందు తర్వాత మర్చిపోయినామని వేయొద్దు దాన్ని. ఈ ఉల్లిగడ్డను
ఉల్లిగడ్డను పేస్ట్ చేయలేదు కాబట్టి ఇట్లా వేసినావా?
పేస్ట్ చేయలే కాబట్టి దీన్ని మంచిగా ఎర్రగా ఎంపుకోవాలి.
మరి ఉల్లిగడ్డను పేస్ట్ ఎందుకు చేయలేదు?
పేస్ట్ చెయ్యాలే కానీ ఇక టైం లేదు నాకు.
అంతేనా? ఉల్లిగడ్డ పేస్ట్ అంటే పచ్చిది పేస్ట్ చేయాలా లేకపోతే?
పచ్చిదైనా పచ్చిదైనా చేసుకోవచ్చు. ఏంపినాక ఇప్పుడు ఇట్లా అయినాక తీసి అందులో గ్రైండర్లో వేసుకొని చేసుకోవచ్చు.
ఆ, కొందరు ఉల్లిగడ్డను కాల్చి చేస్తారు కదా.
అది మనకు లేదు కదా ఇక్కడ, నిప్పులు కాలవడానికి లేకనే మనం ఇట్లా చేసుడు.
ఆహా, కాలవడానికి లేదు. ఉహు. ఫ్రై అయిందా ఇప్పుడు?
ఇంకా మెంతి కూర ఎప్పుడు ఏ కూరలు వేసినా ఇట్లా ఫ్రై కావాలి. దీనిలో అన్నీ కారం, పసుపు, అల్లం అన్నీ కలిపినాం కాబట్టి
ఉమ్, ఇప్పుడు ముక్కలు వేసుకోవాలా?
ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి.
మరి ఇప్పుడు ముక్కలు ఇట్లా వేస్తే చెదరదా?
చెదరవు,
అంటే కలపవా?
కలుపుతా, ఏం చెదరవు.
నువ్వు మీ అమ్మకాడనే నేర్చుకున్నావా? నువ్వు మీ అమ్మకాడనే నేర్చుకున్నావా?
మా అమ్మను మా అమ్మని పెట్ట నేర్చుకున్నాను నేను. ఇప్పుడు చితకదు ముక్క,
ఆ, ఇప్పుడు ఏగానే కలుపుకుంటే ఖరాబ్ కాదు.
చితకదు.
తర్వాత కలపొద్దా ఇక?
ఇక తర్వాత కలపొద్దు, కొంచెం వేడి అయినాయి అనుకో ఇక కలపొద్దు. ఇక
ఉమ్, ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టించినావు కదా, అందుకే మంచిగా ఉంది.
అన్నీ పట్టించిన.
ఇప్పుడు కూర అయితే ఇట్లా వండుకోవాలి కదా, మరి చేపల ఫ్రై అయితే ఎట్లా చేయాలి?
ఇంకా ఫ్రై అయితే మొత్తం అన్ని ముక్కలు పట్టించి అన్నీ ఇట్లా ఇంకా చాలాసేపు మగ్గ పెట్టాలి.
ఉమ్.
ఇక పక్కన పెట్టాలి, పక్కకు ఒక అర్ధ గంట పెట్ ఉప్పు కారం పట్టించి నానబెట్టినాక ఇక మనం ఇట్లాంటి పెంకేసి పెట్టుకోవాలి.
ఉమ్. నానబెట్టాలి ఉప్పు కారం పట్టించి. నాన్ స్టిక్ కడాయా?
నాన్ స్టిక్కర్ పెట్టుకొని దాని మీద కొంచెం నూనె వేసి ఈ ముక్కలు వేసి దాని మీద పెట్టాలి.
ఉమ్. ఉమ్.
దాని మీద ఒక చిన్న ప్లేట్ బోర్లియాలి.
చెప్పే.
ఇట్లా చిన్న ప్లేట్ పెట్టాలి.
ఆహా, అది మనం అట్టు పోసి మూత పెట్టినట్టు.
చిన్న మూత వేసినట్టు పెట్టేసినాక దాన్ని కొంచెం రెండు మూడు నిమిషాలు కాగా తీసేసి దాన్ని తిప్పేసుకోవాలి.
ఆ, ఆ, అట్లనా?
తిప్పేసుకొని కొంచెం నూనె వేసుకుంటా తిప్పేసుకుంటే అది మాడిపోకుండా ఫ్రై అవుతుంది.
ఉహు.
చారు పెట్టుకోవాలి. ఇక
కా- ఇప్పుడు నడుము ముక్కలు అయితేనేమో ఫ్రై చేసుకోవాలి, మరి తలకాయ తోకలు ఏం చేయాలి?
ఫ్రై చేసుకోవాలి. అవి సూప్ పెట్టుకోవాలి.
మంచిగా ఆ, ఇట్లా కూరలాగా వండుకోవాలి ఇక.
చింతపండు వేసుకొని కూరలాగా వండుకొని చారు పెట్టుకుంటే ఈ ఫ్రై చేసిన ముక్కలు మనం వారం రోజుల దాకా కూడా వాడుకోవచ్చు.
తినొచ్చు.
అట్లా
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
కొంచెం ఇవి మాడతాయి కదా, కొంచెం మాడకుండా చింతపులుసు లేవు.
ఆ, అడుగంటుతాను.
ఇక ఇప్పుడు దానికి ఎంత అవసరమో మనం ఎంత తింటామో ఎసరు అంత పోసుకోవాలి.
చింతపులుసా అయిపోయినట్టేనా ఇక అమ్మ?
ఇక కొంచెం ధనియాల పొడి, మెంతి పొడి
ఉమ్, మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకోవాలా?
వేసుకోవాలి కొంచెం. మళ్ళీ కొత్తిమీర వేసుకొని
ఉమ్,
దించేసుకోవాలి. ఇక దించి కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకోవాలి.
ఇక మెంతి పొడి, ధనియాల పొడి వేసుకొని ఇక దించేసుకోవాలి. పచ్చి ధనియాలు. చేపల కూర రెడీ.